ఆరోగ్యమే మహాభాగ్యమని బీజేపీ మాజీ municipal floor leader Bandaru Prasad తెలిపారు. ఉచిత వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆదివారం స్థానిక పద్మనగర్ కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని మాజీ municipal floor leader Bandaru Prasad ముఖ్య అతిథిగా విచేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వార్డు ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం వార్డు మాజీ కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకన్న ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మిరియాల సోమయ్య, డాక్టర్లు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈరోజు 35వ వార్డులోని స్థానిక పాఠశాలలో హాస్పిటల్ వారు వారి బృందంతో ఉచిత వైద్య సేవలు చేయటం చాలా అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమంలో గుర్రం వెంకన్న గారు, వారి సతీమణి గుర్రం ధనలక్ష్మి గారు, అదేవిధంగా ఈ స్కూల్ యొక్క వ్యవస్థాపకులు మిర్యాల సోమయ్య గారు, డాక్టర్లు అందరు వారి బృందంతో వచ్చి పేద ప్రజలందరికీ కూడా వారి యొక్క చిన్న చిన్న సమస్యలు ఏమున్నాయి టెస్టుల ద్వారా చేసి వారికి ఉచిత మందులు కూడా సర్వీస్ చేస్తున్నారు. వారిని చాలా అభినందనీయం. మనం మామూలుగా హాస్పిటల్ పోతే ఏ డాక్టర్ని కావాలన్నా కూడా గంటల కొద్దీ వెయిట్ చేయాలి. అలాంటి ఒక బృందం అందరూ కూడా ఇలా పేదలు నివసించే పద్మనగర్కు వచ్చేసి ఈ యొక్క అనేక రకాలుగా టెస్టులు వారికి చేసి వారిని ఎడ్యుకేట్ చేస్తున్నందుకు వారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
35వ వార్డు పద్మనగర్ కాలనీ మిరియాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ పాఠశాల నందు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. వారికి హాస్పిటల్ మేనేజ్మెంట్కు వారి బృందానికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా 35వ వార్డులో నిరుపేదల కార్మికులు కానీ, కర్షకులు కానీ, హనుమాన్ నగరు, శివరావు నగర్, పద్మనగరు, రాఘవేంద్ర కాలనీ, ఎన్జీబీ కాలనీ ఎంతోమంది పేదలు బయటి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ పనిచేసుకునే వాళ్ళు ఎంతోమంది పౌరులు కార్మికులు ఉన్నారు. వారి కోసం ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క మెడికల్ క్యాంప్ని ప్రతి ఒక్క వ్యక్తి సద్వినియోగం చేసుకొని వారి ఆరోగ్యంగా ఉండాలని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.